హాయ్ ఫ్రెండ్స్, నేను Keswara Prasad, Arunasiva @ youtube channel. ప్రధానమంత్రి, మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రజలకు వాళ్ళకు కావాల్సిన విధంగా ఉండడమే అనుకూలంగా మా విధానం అని ఆయన తెలియజేశారు. కొన్ని విశ్లేషణలు కూడా చేశారు, చూద్దామండి. జిఎస్టి సంస్కరణలతో దీపావళి ముందే ప్రజలకు ఆనందం వచ్చిందని ప్రధానమంత్రి గారు తెలియజేశారు. మోదీ గారు ప్రజలకు అనుకూలంగా వెళ్ళడమే మా ప్రభుత్వ విధానము. హెయిర్ పిన్నులు కూడా విదేశాల నుంచి తెప్పించుకునే విధానం అనేది మారాలి. కొత్త సంస్కరణ వల్ల మరింత ముందుగానే ఆత్మ నిర్భర్ భారత్ సాకారం అనేది అవుతుంది. రూపాయలు 1,00,000 కోట్ల విలువైన వంట నూనె దిగుమతి చేసుకుంటున్నాం. ఆ మొత్తం బయటికి వెళ్లకుండా ఆపగలిగితే ఎన్నో విద్యాలయాలు నిర్మించవచ్చు అని ఆయన తెలియజేశారు. అలాగే దేశ ఉత్పత్తుల వినియోగంలో రూపురేఖలు మారుతాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆశాభావం అనేది వ్యక్తం చేశారు. స్వదేశీ వస్తువుల వినియోగం, మేడ్ ఇన్ ఇండియాను విద్యార్థి దశలోనే నేర్పాలని ఉపాధ్యాయులకు ఆయన సూచించారు. వోకల్ ఫర్ లోకల్ నినాదంతో మరింత ముందుకు వెళ్ళాలి. దేశీయ ఉత్పత్తులు వాడుతున్నామని అందరూ గర్వంగా చెప్పుకోవాలి. గాంధీజీ నినాదం కూడా స్వదేశీ, దాన్ని అందరం పాటించాలి. స్వదేశీ డే, స్వదేశీ వీక్ను పండుగగా నిర్వహించుకోవాలి అని ఆయన తెలియజేశారు. అలాగే భారతదేశంలో రూపొందించిన తొలి semi conductor chip Vikram 32 bit ప్రొఫెసర్ను ఢిల్లీలో నిర్వహించిన సెమికాన్ ఇండియా 2025 కార్యక్రమంలో మోదీ గారు అందుకున్నారు. ఈ చిప్ను ఇస్రో సెమీ కండక్టర్ ల్యాబ్ రూపొందించింది. 3.5 ఏళ్లలో భారత్ ఈ లక్ష్యాన్ని సాధిస్తుందని ఆయన తెలియజేశారు. అలాగే స్లాబులతో సామాన్యులకు మేలు జరుగుతుందని ఆయన వివరణ అనేది ఇచ్చారు. సామాన్యులకు మేలు జరిగి ఆర్థిక వ్యవస్థ పటిష్టం చేసేలా కొత్త జీఎస్టీ స్లాబులు అమలు చేస్తున్నామని నరేంద్ర మోడీ గారు తెలిపారు. కేంద్ర ప్రభుత్వాల, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్ణయం రైతులు, మధ్యతరగతి ప్రజలు, మహిళలు, యువత, చిన్న మధ్యతరగతి, చిన్న తరహా పరిశ్రమలు అనేది వాళ్ళకి ఒక బాసటగా అనేది ఉంటుందని ఆయన తెలియజేశారు. దీనివలన పౌరులందరికీ జీవితం మరింత ప్రకాశవంతంగా ముందుకెళ్ళడానికి మరింత మెరుగుపడుతుందని ఆయన వ్యక్తపరిచారు ఆశాభావం.
ఈ చిరు వ్యాపారులకు కూడా ఎన్నో లోన్లు అనేది హామీ లేకుండా ఇస్తున్నారు. ఇలా ఆయన చేసే పథకాల వలన దేశం ఎంతో ముందుకు వెళ్తుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ప్రశాంతంగా అన్ని పథకాలు ఎలా అందుకుంటున్నాం, ప్రశాంతంగా ఎలా ఉన్నాం అనేది ఆలోచించి ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.